ఒకప్పుడు చంపకేసరి అనే రాజు పెరుమాళ్ల దర్శనానికై రాగా అప్పటికే మధ్యాహ్నం అర్చన ఆరగింపు ముగించుకుని అర్చకులు కోవెల తలుపులు వేసుకుని వెళ్ళిపోయినారు. మారర్ అను కోవెల కాపలాదారు కోవెల తలుపు తీయునప్పుడు శంఖం పూరించే పని చేస్తుండేవాడు. వాడు రాజు రాకను గమనించి అర్చకులను పిలుచు నియమాలను అతిక్రమించి శంఖమును పూరించాడు. కాని శంఖం మోగలేదు. మారర్ కింద పడి చనిపోయాడు. భగవంతునికి అకాలంలో రాజునకైనను దర్శనము వసగుట ఇష్టము లేకపోవుట వలన అట్లు జరిగింది. మారర్ యొక్క దుష్ట ప్రవర్తనను గుర్తు చేయుచు 3 అడుగుల విగ్రహమును ఒక రాతిపై చెక్కించి ఆలయం వెలుపల ప్రతిష్ఠించి ఉన్నారు.